Hi, this is Sai Sairam. టీడీపీలో టీడీపీ మేనిఫెస్టోలో భాగంగా మహిళలకు ఉచితంగా R T C free bus, ఎంత దూరమైనా సరే ఏపీ బార్డర్స్ టికెట్ లేని ప్రయాణం. అది మొదటిగా తెలంగాణలో ప్రవేశపెట్టడం జరిగింది. అది అట్టర్ ఫ్లాప్ అవడం జరిగింది. అది సోషల్ మీడియాలో అందరూ చూస్తున్న యువకులు, మేబీ టీడీపీలో యాక్టివ్గా ఉండే సోషల్ మీడియా ప్రజలందరికీ కూడా అది ఎంత బుమారంగా అయిందో అందరికీ తెలుసు. మళ్ళీ అదే పథకం తీసుకొచ్చి ఏపీలో పెడుతున్నారంటే అది టీడీపీ దిగజారు రాజకీయాలకి ఎంత ఆదర్శం అయితే తెలుస్తుంది. ఈ పథకం ఎంతగా అట్టర్ ఫ్లాప్ అయింది తెలంగాణలో అంటే మరీ ఘోరం. మూసివేత కూడా మేబీ ఎలక్షన్ అయిన తర్వాత ఈ పథకాన్ని మూసివేస్తారు అక్కడ. ఒకవేళ ఇదే పథకం ఏపీలో ప్రవేశపెడితే ఎట్లా ఉంటుందంటే, జగన్ చెప్పినట్టు పేదవాళ్ళకి పెత్తందారులకి మధ్య యుద్ధం. దీని యొక్క ముఖ్య లక్షణం ప్రతి పేద ప్రజలకి ఉచితంగా రవాణా ప్రయాణం. కానీ అది అమలు కాదు. ఏంటంటే పల్లె పల్లెటూరులో వచ్చేది పల్లె వాళ్ళకి బస్సుకి అరగంటకు బస్సు వస్తుంది. ఈ పథకం కన్నా పెడితే మ్యాక్సిమం గంటకో బస్సు కూడా రావడం కష్టం. పది రూపాయల ప్రయాణానికి గంట రెండు గంటలు టైం వేస్ట్. ఆ వచ్చిన బస్సు కూడా ఆగుతుందని నమ్మకం అయితే ఎవరికి ఉండదు. తెలంగాణలో సేమ్ ఇదే జరిగింది. ఇది ఒక సిటీలో ఉండే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మాత్రమే పనిచేస్తుంది. అంటే వాళ్ళకి కూడా ఇది పనిచేస్తుంది కానీ మనీ అయితే సేవ్ అవుద్ది తప్ప వాళ్ళకి కూడా టైం అయితే వేస్ట్. స్కూల్కి ఆఫీస్కి తొమ్మిది గంటలకు వెళ్ళాల్సిన వాళ్ళు మ్యాక్సిమం పది పదిన్నర కూడా అవుతుంది. అలాగని ఎక్స్ప్రెస్లు, డిలాక్స్లు, సూపర్ లగ్జరీలు కూడా ఓన్లీ సిటీలోనే ఆగుతాయి, పల్లెటూరు ప్రజలకైతే ఆగవు. అంటే పల్లెటూరులో సిటీకి వెళ్ళి ఎక్కాలంటే అక్కడి నుంచి ఇక్కడికి ఒక రెండు గంటల ప్రయాణం, మూడు గంటల ప్రయాణం వెళ్ళి చేసి ఎక్కాలి. అక్కడికి వెళ్ళాక కూడా అది బస్సు ఉంటుందా ఉండదని కష్టం. తెలంగాణలో పథకం అమలు ఎలా ఉందంటే, నాకు తెలిసిన ఫ్రెండ్ అట్లా చెప్పింది, సాయి గారు ఇది ఎంత వరస్ట్ పథకం అంటే అరగంటకు బస్సు వచ్చింది, ఆ బస్సు మిస్ అయింది, తర్వాత ఒక బస్సు ఎక్కాము, అప్పుడు కూడా అందులో చాలామంది ఉన్నారు. ఇలా బస్సు ఎక్కిన వెంటనే కండక్టర్ డ్రైవర్ కూడా ఎట్లా అనుకుంటున్నారు, ఆడవాళ్ళు ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా వదిలిపెట్టేటట్లేరు, అంత ఘోరంగా వచ్చేస్తున్నారు ఈ పథకం. ఇంకా తర్వాత సారి ఇంక నేను బస్సు ఎక్కాలంటేనే సరికి వచ్చిందని నాకు చెప్తుంది ఆ ఫ్రెండ్. మళ్ళీ అదే అటువంటి పథకాన్ని అదే పథకాన్ని ఇక్కడ ఏపీలో తీసుకొస్తున్నారంటే దాని అర్థం ఏముంది? గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మాత్రం ఉపయోగపడుతుంది పథకం ఇది. అలానే వాళ్ళు కూడా వద్దు మాకు ఈ పథకం వద్దు మేము టికెట్ ఇస్తాం అంటున్నారు. కానీ మరి ఇది ఎందుకు ప్రవేశపెడుతున్నారు ఇక్కడ తెలియాలి ఇక్కడ.